Welcome to Rajaneethi. Telugu Desam party senior నాయకుడు yanamala ramakrishnudu గారు ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ఒక లేఖ రాశారండి. ఆ లేఖలో ఆయన కాకినాడ సెజ్లో బీసీలు మత్స్యకారులకు చెందిన భూముల్ని చాలా కారు చౌకగా కొనేసి బడాబాబులకు కట్టబెట్టేశారు. దీనివల్ల బడాబాబులు వేల కోట్ల ఆదాయం పొందితే బీసీలు మత్స్యకారులు దగా పడ్డారని రాశారు ఆయన. కాకినాడ సెజ్లో కేవీ రావు చౌదరి, జిఎంఆర్ వైశ్య వీళ్ళు వందల కోట్లకు బలహీన వర్గాల నుంచి భూములు కొని 4000 కోట్లకు అరబిందో వాళ్ళకు అమ్ముకుని లాభపడ్డారని రాశారు. అట్లాగే దివీస్ మురళి చౌదరికి 500 ఎకరాలు కారు చౌకగా కట్టబెట్టారని రాశారు. ఇంకా కొన్ని భూముల్ని వైసీపీ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు బలవంతంగా లాగేసుకున్నారు. కాకినాడ సెస్ ద్వారా బిగ్ షాట్స్ అందరూ కూడా లాభపడ్డారు, బీసీలు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు నష్టపోయారని ఆయన రాశారు. ఇక్కడ సముద్రంలో కాలుష్యం పెరిగిపోయింది, వాయు కాలుష్యం పెరిగింది, మత్స్యకారులకు ఉపాధి కరువు అయిందని రాశారు. చివరిగా ఏమని ముగించారంటే save farmers and fishermen from the clutches of big shots అని ముగించారు. బాగుంది. అంటే బాధితులు బలహీన వర్గాల తరపున గళం వినిపించడం అనేది ఖచ్చితంగా దాన్ని సమర్థించాల్సిందే. ఎందుకంటే ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే ఈయన రాజకీయాల్లోకి వచ్చి 42 ఏళ్ళు అయింది. 42 ఏళ్లలో మొట్టమొదటిసారిగా సాటి బీసీల గురించి ఆయన బాధపడుతూ వాళ్ళకి న్యాయం చేయాలని లేఖ రాశారు. వాళ్ళ సమస్య మీద గళమెత్తారు మొట్టమొదటిసారిగా. ఈ సెజలో అక్రమాలు జరిగాయి, అన్యాయం జరిగాయి, పేదలకు నష్టం జరిగింది, దీని మీద విచారించాలి, న్యాయం చేయాలనటంలో అని అడగటంలో ఎలాంటి తప్పు లేదు. నేను కూడా సమర్థిస్తా. ఖచ్చితంగా అన్యాయం జరిగితే దాన్ని సరిదిద్దాలి, న్యాయం చేయాలి. కాకపోతే రామకృష్ణుడు గారు ఇన్నాళ్ళ నుంచి ఎందుకు మౌనంగా ఉన్నారో నాకు అర్థం కావట్లా. పైగా ఆయన రాతల్లో శ్లేష కనిపిస్తూ ఉంది. ఇందులో ఆయన మెన్షన్ చేసిన పేర్లకి తోకలు తగిలిచ్చాడు, కులాల తోకలు తగిలించాడు. సాధారణంగా ఇలాంటి పనులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి లాంటి వికృత నాయకులు, సాక్షి మీడియా, వీళ్ళు తోకలు తగిలిస్తూ ఉంటారు. మనం గతంలో చూస్తే ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్కి నిమ్మగడ్డ రమేష్ కుమార్ చౌదరి, జాస్తి కృష్ణకిషోర్ చౌదరి, ఇట్లా బ్యూరోక్రాట్లకు కూడా ఏవి వెంకటేశ్వరరావు చౌదరి ఇట్లా తగిలించేవాళ్ళు చాలా నిస్సిగ్గుగా తగిలిస్తారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే అప్పుడు ఎవరు కేసులు పెట్టలే వీళ్ళ మీద, ఈ తప్పుడు రాతలు రాస్తున్నారని. అంటే ఒక కులాన్ని టార్గెట్ చేయటం అనమాట. సో ఇప్పుడు అదే బడిలోకి yanamala ramakrishnudu వెళ్ళాడు, అదే సిలబస్లోకి వెళ్ళాడు. కమ్మ వాళ్ళకు తోకలు తగిలిచ్చాడు. కేవీ రావు చౌదరి, ఆయన కర్ణాటక వెంకటేశ్వరరావు ఆయన పేరు, ఆయన కేవీ రావు చౌదరి అన్నాడు. దివీస్ మురళి, ఆయన కూడా ఏనాడు చౌదరి అని పెట్టుకోడు, ఆయన కూడా దివీస్ మురళి చౌదరి అని పెట్టాడు. ఎందుకు కమ్మాళ్ళని మెన్షన్ చేశాడు అంటే జనరల్గా chandrababu naidu గారికి ఒక వీక్నెస్ ఉంటుంది. కమ్మ అనగానే ఆయన ఉలిక్కి పడతారు, దూరం పెట్టాలని చూస్తారు, కులముద్ర ఎక్కడ పడుతుందో అని ఆయన నిత్యం శంకిస్తూ ఉంటారు అనమాట.
మనం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూస్తే ఆయన ప్రెస్ మీట్లు చూడండి మీరు, ఎక్కడా కూడా పక్కన కమ్మనాయకుడు కూర్చోడు. ఆయన పక్కన నలుగురు కూర్చుంటే ఒక వర్లరామయ్య, ఒక అచ్చెన్నాయుడు, లేకపోతే కొల్లు రవీంద్ర, ఇట్లా వేరువేరు కులాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కానీ కమ్మ కులానికి చెందిన నాయకుడిని ఎప్పుడు పక్కన కూర్చోబెట్టు, ఎక్కడ ముద్ర పడుతుందో అని ఆయన అనుక్షణం జాగ్రత్తగా ఉంటారు. సో ఆయన వీక్ నర్వను పట్టుకుని నలపాలని చూశాడు yanamala ramakrishnudu. మనసులో ఏదో దురుద్దేశం పెట్టుకునే ఇలా చేశాడని భావించాలి. ఎందుకంటే 40 ఏళ్లలో ఈయన తెలుగుదేశం పార్టీలో చేరింది 1982లో. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏనాడు కూడా బీసీల సమస్యల మీద ఈయన మాట్లాడలేదు. పైగా తెలుగుదేశం పార్టీలో అత్యంత లబ్ధి పొందింది ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా, పదవుల పరంగా కావచ్చు yanamala ramakrishnudu. ఇతను లబ్ధి పొందినంతగా ఎవరు లబ్ధి పొందల. 1983లో ఎన్టీఆర్ క్యాబినెట్లో యంగెస్ట్ మినిస్టర్ yanamala ramakrishnudu. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సాటి యాదవ కులం గురించి కానీ బీసీల గురించి కానీ ఏనాడు ఈయన గళమెత్తలేదు. అసలు ఈయన బీసీలు డిజోన్ చేసుకుంటారు ఇతను. ఎందుకంటే ఈయన బీసీ అని కూడా చాలామందికి తెలియదు, యాదవ్ అని కూడా చాలామంది యాదవ కులస్తులు తెలియదు. ఎందుకంటే అలా ప్రొజెక్ట్ కావడానికి ఎప్పుడు ఇష్టపడలే ఆయన. అందుకే తెలుగుదేశం పార్టీలో సరైన నాయకులు లేరు. గతంలో చాలామంది బీసీ నాయకులు ఉండేవాళ్ళు, వాళ్ళకి పదవులు వచ్చినాయి, వాళ్ళతో పాటు ఈయనకు కూడా వచ్చినాయి. కానీ ఈయన కూడా ఎప్పుడూ బీసీని ప్రొజెక్ట్ చేసుకోలేదు, చేసుకోవడానికి ఇష్టపడలేదు. ఇంకో విషయం ఏంటంటే ఆ కులం నుంచి ఇంకో నాయకులను కూడా ఎదగనివ్వాల, యాదవ కులం నుంచి. తర్వాత అదొక్కటే కాదు, తూర్పుగోదావరి జిల్లాలోనే ఎవరిని ఎదగనివ్వాల. చాలామంది సీనియర్ నాయకులు చాలామంది తొక్కేశాడని ఈయన మీద ఆరోపణలు ఉన్నాయి. జ్యోతుల నెహ్రూ పార్టీ నుంచి ఎన్నిసార్లు బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చాడంటే కారణం ఇతనే, యనమల రామకృష్ణుడే. ఆ విషయం ఆయనే చెప్తాడు స్వయంగా. బుచ్చయ్య చౌదరి గారిని తగ్గించడంలో కూడా ఈయన పాత్ర ఉంది. ఇప్పుడు ఈయన పేదల గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈయన ఒక పెద్ద పెత్తందారు, బీసీ దొర. ఈయన పార్టీలో ఈయన మాటకు ఎదురే ఉండేది కాదు. chandrababu naidu సైతం ఈయన మాటని అబ్లైజ్ చేయాల్సింది, ఒప్పుకోవాల్సిందే. అలా సాగించుకున్నాడు ఇతను. ఒక్కోసారి అధిష్టాన నిర్ణయాలను కూడా ఖాతరు చేయడు. అలా అని ఏమన్నా పార్టీ గ్రౌండ్ లెవెల్లో ఏమన్నా ఉపయోగపడతాడంటే అది కూడా ఉండదు. పార్టీ అధికారంలో లేనప్పుడు ఏనాడు కార్యకర్తలకు అండగా నిలబడలేదు, వాళ్ళ కోసం పోరాటాలు చేయలేదు. పక్క జిల్లాలో అయ్యన్న పాత్రుడు గారు ఈయన వయసే, ఈయనతో పాటు రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన ఫెరోషియస్గా ఫైట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాల మీద, కేసులు పెట్టించుకున్నారు. కానీ ఈయన ఎక్కడున్నారో తెలియదు. ఈయనేం మాట్లాడు, ఇప్పుడే కాదు ఎప్పుడు మాట్లాడు. ఆ రోజున 2019లో మీకు గుర్తుందో లేదో, ఎన్నికల సమయంలో ఈయన చుట్టం తలసాని శ్రీనివాస్ యాదవ్, ఈయన వియ్యంకుడికి వియ్యంకుడు శ్రీనివాస్ యాదవ్. శ్రీనివాస్ యాదవ్ వచ్చి విజయవాడలో కనకదుర్గమ్మ గుడి కొండ మీద ఇష్టం వచ్చినట్టు chandrababu naidu గారిని దూషించారు, ఆయన కుటుంబ సభ్యులను దూషించాడు. కానీ కౌంటర్ లేదు. కనీసం మా చుట్టం తిడుతున్నాడు నాకు ఇబ్బంది అయిద్దని కౌంటర్ అటాక్ చేయాలి కదా, చేయలా. అతని ధీమా అలా ఉంటుంది. పంక్తిలో ఎక్కడ కూర్చున్నా మన సింహభాగం మనకు వస్తుందని నిమ్మళంగా మినుముల బస్తాలాగా ఉంటాడు, అంతే, స్పందించడం. పోనీ నియోజకవర్గంలో పట్టుందంటే అక్కడ సున్నా.
అక్కడ ఈయన బంధువులు చేసిన అరాచకాలతో పూర్తిగా బ్యాడ్ అయిపోయారు. 2004లో గెలిచాడు, ఆ తర్వాత మళ్ళీ గెలవాల. 9లో పోయారు, 14లో పోయారు, 19లో పోయారు. మొన్న 24లో వాళ్ళ అమ్మాయి గెలిచింది, యనమల దివ్య. 9లో ఓడిపోయిన తర్వాత బరిలోంచి తప్పుకొని తమ్ముడిని నిలబెట్టాడు. ఈయన ఎమ్మెల్సీ అయ్యారు. ఎమ్మెల్సీ అయ్యాక ఫైనాన్స్ మినిస్టర్ 2014-19 మధ్యలో ఫైనాన్స్ మినిస్టర్గా కూడా ఈయన మీద ఆరోపణలు. విజయవాడ దగ్గర కనకదుర్గమ్మ వారధి, విజయవాడ హైదరాబాద్ నుంచి వస్తుంటే మనకి పెద్ద ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ నిర్మాణం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అప్పుడు సోమా కంపెనీ వాళ్ళకి ఇచ్చారు కాంట్రాక్ట్. కానీ వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల స్పీడ్గా చేయలేకపోతుంటే chandrababu naidu గారు నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి, అది కేంద్ర ప్రభుత్వ రహదారుల శాఖ కిందకు వస్తుంది కాబట్టి గడ్కరీ గారితో మాట్లాడి స్టేట్ గవర్నమెంట్ నుంచి కొంత ఫండ్ రిలీజ్ చేయించారు ఆ కాంట్రాక్ట్ కంపెనీకి. వాళ్ళని అందులో నుంచి కూడా వాళ్ళు అసలే దరిద్రం ఎత్తుంటే వాళ్ళని అందులో నుంచి కూడా కమిషన్ అడిగారని అప్పట్లో తీవ్రమైన ఆరోపణలు వచ్చినాయి ఈయన మీద. మరి అందులో నిజానిజాలంతా తెలియదు, విచారించుంటే బయటపడేది. ఇక మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లో అదే సమయంలో ఈయన అల్లుడు పనిచేశారు. ఆయన మీద విపరీతమైన అవినీతికి పాల్పడ్డాడని ఆరోపణలు వచ్చినాయి. అంతెందుకండి, ఈయన బడుగులు బలహీన వర్గాలు అంటారు. ఈయన పంటి పన్ను బీకించుకోవడానికి సింగపూర్ వెళ్ళాడు. ఇక్కడెక్కడ మంచి హాస్పిటల్స్ దొరక్క రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో మంత్రిగా ఉన్నాడు కాబట్టి. ఇక్కడ సందర్భం కాకపోయినా ఇంకో మాట కూడా చెప్తా. ఈయన పన్ను బీగించుకోవడానికి సింగపూర్ వెళ్తే అదే క్యాబినెట్లో ఆరోగ్య మంత్రిగా ఉన్న కామినేని శ్రీనివాస్ గారు, ఆయన కూడా స్వతహాగా ఆస్తిపరుడు, రాజకీయాల్లో ఆయన సంపాదించాల. ఆయన గుంటూరు ఆసుపత్రిలో, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మోకాలకి ఆపరేషన్ చేయించుకున్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్లో. అలా ఉంటాయి మనస్తత్వాలు, చూడండి ఎట్లా ఉంటాయి. అసలు ఈ కాకినాడ సెజ్ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ అయిందండి. అప్పుడే కేవీ రావుకి వీళ్ళందరికీ కట్టబెట్టారు. ఆ రోజు ఈయన ప్రతిపక్షంలో నోరు మెదపల, మాట్లాడలా. పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా అన్యాయం జరిగింది కాబట్టి చర్యలు తీసుకోవాలని దిద్దుబాటు చర్యలు చేయలా. ఆ తర్వాత దివీస్ వాళ్ళ మీదకి వెళ్ళినప్పుడు ఈయన మాట్లాడలా. అక్కడి నుంచి అరబిందో వాళ్ళు కొంత లాక్కొని దివీస్ వాళ్ళ దగ్గర నుంచి 175 ఎకరాలు తీసుకున్నప్పుడు అప్పుడు పొల్యూషన్ గురించి మాట్లాడలా. ఇన్నేళ్ల తర్వాత రిటైర్మెంట్ టైంలో కూని రాగాలు తీస్తూ లేఖలు రాస్తున్నా అంటే మనసులో ఏదో దురుద్దేశం ఉండాలి. ఈయన అధికార దాహార్తి చల్లారలేదేమో అనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఈయన కుటుంబానికి చాలా ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు, ఈయనకు కూడా ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. దాని మీద chandrababu naidu గారు విమర్శలు ఎదుర్కొంటున్నారు కార్యకర్తల నుంచి. ఈయన వల్ల పావలాకు ఉపయోగం లేదు, ఎందుకు ఈయన నెత్తిన పెట్టుకుంటారు chandrababu naidu గారు, ఆ బరువును ఎందుకు మోస్తారని చెప్పి చాలామంది కామెంట్లు చేస్తూ ఉంటారు. మొన్నటి ఎన్నికల్లో కూడా ఈయన కుమార్తె దివ్యకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆవిడ గెలిచిన తర్వాత ఆవిడకు విప్ ఇచ్చారు. ఫస్ట్ టైం గెలిస్తే విప్ పోస్ట్ ఇచ్చారు. ఒక అల్లుడికేమో ఏలూరు ఎంపీ సీట్ ఇచ్చారు, ఏలూరు ఎంపీ ఆయన. వియంకుడేమో మైదుకూరులో ఎమ్మెల్యే. ఆ వియంకుడికి 2014-19 మధ్యలో టీటీడీ చైర్మన్ కూడా ఇచ్చారు. ఇన్ని పదవులు ఇచ్చినా కూడా ఆయనకేదో ఇంకా అసంతృప్తి ఉన్నట్టుంది. బహుశా నేను ఏంటి నన్ను గవర్నర్గానో లేదంటే రాజ్యసభకు పంపరే, రాజ్యసభకు లీకులు ఇచ్చిన పేరులో నా పేరు లేదే అని అసంతృప్తి కూడా ఉందేమో. బహుశా గవర్నర్ పదవికి chandrababu naidu గారు హామీ ఇవ్వలేదనే దుగ్ధ కూడా ఉందేమో. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ లేఖ రాసి ఉండొచ్చేమో అనే అనుమానం కూడా ఉంది. అయితే తను రాసిన ఈ లేఖల వల్ల అధిష్టానం బెదిరిపోయి పదవిస్తుంది అనుకుంటే అంతకంటే తెలివి తక్కువతనం ఇంకోటి ఉండదు. ఎందుకంటే chandrababu naidu గారు అయితే కొంతవరకు ఏమైనా కన్సిడర్ చేస్తారేమో, ఏదో సీనియర్ నాయకుడు, బీసీ కార్డు ఉంది, ఇలాంటివన్నీ చూస్తారేమో. కానీ అక్కడ ఉంది లోకేష్, ఇలాంటి బెదిరిస్తూ లేఖలు రాస్తానో బెదిరిస్తానో లొంగే రకం కాదు అతను. పదవి యాంగిల్ అయితే ఇది. ఇంకో యాంగిల్ కూడా ఉంది ఇందులో, ఈ లేఖ వెనకాల ఏం జరిగింది ఏంటని. అదేంటంటే ఇప్పుడు ఈ కాకినాడ పోర్టు వ్యవహారం చాలా గొడవ అవుతూ ఉంది. కాకినాడ పోర్టులో ఈ కేవీరావు దగ్గర నుంచి అరవింద్ వాళ్ళు బలవంతంగా వాటాలు లాక్కున్నారని కేవీరావు కంప్లైంట్ చేశారు సిఐడికి. దాని మీద కేసులు నమోదైనవి. వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి దీనిలో కీలకంగా ఉన్నాడని అతన్నే ఏవన్గా పెట్టారు. అతను హైకోర్టుకు కూడా వెళ్ళాడు బెయిల్ కోసం. ఈ ఈ వ్యవహారంలో విక్రాంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ముగ్గురు సూపులో పడ్డారు. వీళ్ళ కోసమే లాక్కున్నారనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది ప్రజల్లో. సో దీన్ని డైవర్ట్ చేయడానికి వైసీపీ వాళ్ళతో చేతులు కలిపి లేఖ ఏమన్నా రాశారా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఇదే నిజమైతే అంతకంటే ద్రోహం ఇంకోటి ఉండదు. ఇప్పుడు కుటుంబంలో ముగ్గురుకు పదవులు ఇచ్చారని సాటిస్ఫై అయ్యి సీనియర్ నాయకుడిగా పార్టీకి సలహాదారుడుకుంటే గౌరవంగా ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి కుట్ర వ్యవహారాలు చేస్తే chandrababu naidu గారు క్షమించినా కానీ కార్యకర్తలు చేత్కరిస్తారు.
Like, share and subscribe to Rajaneethi channel.